జై గోమాత. మనమంతా ఆవును పవిత్రంగా భావిస్తాం మన హిందువులందరం కూడా. మరి ఆవు పేడను కూడా లక్ష్మిగా భావిస్తూ మనం ఎంతో చక్కగా ఉపయోగించుకుంటాం. ఎన్నో దైవ కార్యక్రమాల్లో ఆవు పేడను మనం వినియోగిస్తాం. మరి ఆవు పేడతో అలకడం వల్ల లభించే శాస్త్రీయ ప్రయోజనాల గురించి మనం నేడు తెలుసుకుందాం. మరి ఆవు పేడలో సహజంగా యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉన్నాయి. మరి గోడలు, నేల మీద ఆవు పేడతో అలకడం వల్ల హానికరమైనటువంటి కీటకాలు, సూక్ష్మక్రిములు, బ్యాక్టీరియాలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంట్లో దోమలు, ఈగలు, చెడు కీటకాలు రాకుండా కూడా సహజ రక్షణ కలుగుతుంది ఈ పేడ వల్ల. మరి ఆవు పేడ పొరలో సహజ ఇన్సులేషన్ శక్తి అనేటువంటిది ఉంటుంది. వేసవిలో ఇల్లు చల్లగా ఉంటుంది, అదే చలికాలంలో వెచ్చగా ఉంచుతుంది ఆవు పేడ ఇంటికి అలకడం వల్ల. మరి ఇది గ్రామీణ పరిస్థితుల్లో సిమెంటు, పెయింట్లకు ప్రత్యామ్నాయం. మరి వేద పురాణాల్లో గోమయాన్ని పవిత్ర పదార్థంగా వర్ణించాయి. మరి యజ్ఞ, హవన, వ్రతాలలో గోమయాన్ని తప్పనిసరిగా ఉపయోగిస్తారు. ఆవు పేడతో అలికిన ఇల్లు దేవాలయ సమానంగా పరిగణిస్తుంటారు. మరి ఆవు పేడ ఆరిన తర్వాత సహజ సుగంధం వస్తుంది. గది వాతావరణం తాజాగా మారుతుంది, ధూళి తగ్గుతుంది, గాలి తేమగా ఉంటుంది. యాంటీబ్యాక్టీరియల్ గుణం అంటే ఇండియన్ జర్నల్ ఆఫ్ మైక్రోబయాలజీ రెండు వేల పదిలో చెప్పింది ఏమని, ఆవు పేడలోని సూక్ష్మ పదార్థాలు ఈకోలి, సాల్మోనెల్లా వంటి హానికర బ్యాక్టీరియాలను తొంభై శాతం వరకు అడ్డుకుంటాయని చెప్పింది. మరి జర్నల్ ఆఫ్ ఎథిపాలియాలజీలో గోడలు నేల మీద ఆవు పేడ పూత వేస్తే ఫంగస్ పెరుగుదల తగ్గుతుంది కాబట్టి గదులు తడి వాసన లేకుండా శుభ్రంగా ఉంటాయని చెప్పబడ్డది. మరి ఇన్సెక్ట్ రిప్లెంట్ అంటే అగ్రికల్చరల్ రివ్యూస్లో రెండు వేల పదిహేనులో చెప్పబడ్డది ఏమనంటే ఆవు పేడ వాసన వల్ల దోమలు, ఈగలు, చీమలు దూరంగా ఉంటాయి. అందుకే గ్రామాల్లో ఆవరణలో అలికేవారు. శీతల ప్రభావం మరి అంటే బిల్డింగ్ అండ్ ఎన్విరాన్మెంట్ జర్నల్ రెండు వేల ఎనిమిదిలో చెప్పబడ్డది ఏమనంటే ఆవు పేడలో తక్కువ థెర్మల్ కండక్టివిటీ ఉండడం వల్ల ఇంటి లోపల వేసవిలో చల్లగా, చలికాలంలో వెచ్చగా ఉంటుందని చెప్పారు.
మరి గాలి శుద్ధి, ఎయిర్ ఫిల్టర్ ప్యూరిఫైర్ అంటే జర్నల్ ఆఫ్ కౌ సైన్సెస్ రెండు వేల నాలుగులో చెప్పబడ్డది ఏమనంటే, ఆవు పేడలోని ఆల్కలైన్ స్వభావం వలన గాలిలోని హానికర గ్యాసులు, వాసనలు శోషించబడతాయని చెప్పబడ్డది ఇక్కడ. మరి పర్యావరణ అనుకూలత గురించి ఎన్విరాన్మెంటల్ కెమిస్ట్రీ లెటర్స్ అంటే రెండు వేల పదహారులో చెప్పబడ్డది, రసాయన పెయింట్ల మాదిరి కాలుష్యం లేదు, ఆరిపోయిన ఆవు పేడ మళ్ళీ ఎరువుగా ఉపయోగించవచ్చు. మరి మానసిక ప్రశాంతత గురించి ఏం చెప్పారంటే ఆయుర్వేద అండ్ ఇంటగ్రేటివ్ మెడిసిన్ రెండు వేల పదిహేనులో చెప్పబడ్డారు. ఆవు పేడ వాసన మనసు ప్రశాంతం చేస్తుందని, ఒత్తిడిని తగ్గిస్తుందని తెలిపింది. మరి ఆవు పేడతో ఇల్లు నలకడం వలన హానికర బ్యాక్టీరియా, ఫంగల్ తగ్గిపోతాయి, పురుగులు దూరం అవుతాయి, ఇంట్లో సహజ హెయిర్ కండిషన్గా శీతలత ఉంటుంది. మరి పర్యావరణానికి హాని లేదు ఈ ఆవు పేడతో, వాతావరణం పవిత్రం, మనసు ప్రశాంతం. ఇటువంటి ఆరోగ్యప్రదాయినైనటువంటి గోమాతను మనమంతా కాపాడుకుందాం. గోరక్ష జగద్రక్ష. అందుకే మనమంతా కూడా ఆవును పవిత్రంగా భావించినప్పటికి కూడా శాస్త్రీయపరమైనటువంటి ఎన్నో ప్రయోజనాలు మనకు ఆవులో ఉన్నాయి. కాబట్టి ఆవు మనకు పవిత్ర జంతువుగా మన భారతీయులందరూ కూడా కొలుస్తుంటాం. అందుకే ఆవును మనమంతా కూడా ఆదరిద్దాం. ఆవు పేడతో ఎన్నో ఉత్పత్తులను తయారు చేసుకొని మరి హానికరమైనటువంటి క్రిములను నివారింపజేద్దాం. ఆవును మనమంతా కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిది. గోరక్ష జగద్రక్ష, ధర్మస్య విజయోస్తు. ధన్యవాదాలు. జై గోమాత, జై జై గోమాత. ఆవు లేని రోజు ఆరోగ్యము కరువు, అరయ ఆవునందు అమ్మ ఉండు, ఆదరించి నీవు అర్చించు గోవును, దివ్యనారసింహ దీనబంధు. ఆవు గొప్ప తెలిసి ఆరాధనము సల్పు, ఆవు సాధు జంతు వవనియందు, ఆవునందు జూడ అమ్మ బింబము దోచు, దివ్యనారసింహ దీనబంధు, దివ్యనారసింహ దీనబంధు. ధన్యవాదాలు.